Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్ ముందు అంగన్వాడీ వర్కర్లు, అంగన్వాడీ హెల్పర్లు మూడవ రోజు నిరవధిక సమ్మె చేస్తున్న సందర్భంగా వారికి మద్దతుగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదడ యాదవ్, మండల వాణిజ్య విభాగం అధ్యక్షులు భాష్యం వంశీ సంఘీభావం తెలిపారు. మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కమల్నాథ్ రెడ్డి, పొదలకూరు నియోజకవర్గం ఎస్టీ సెల్ అధ్యక్షులు చిరంజీవి, ఈచెనేరేవిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు శంకర్, బూత్ ఇన్ఛార్జ్ జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న వచ్చినాము, కానీ కొన్ని అనివార్య కారణంగా నిన్న క్యాన్వాస్ మేము రాలేకపోయినాము. కానీ ఈ రోజు వస్తున్నాం మా పార్టీ తరఫున. తెలుగుదేశం ఎప్పుడు కూడా ఈ ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీకి సంబంధించి కానీ ఎప్పుడు మీకు అండగా ఉన్న పార్టీ, అది మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఒక విత్తనం స్టార్ట్ అయ్యేది ఒక అంగన్వాడీ వర్కర్ దగ్గర. ఎందుకంటే ఏ బిడ్డైనా చిన్నప్పుడు అంగన్వాడీ స్కూల్ నుంచే తర్వాత వాడు స్కూల్కి వస్తాడు, తర్వాత పై చదువులు పోతాడు. అట్లాంటిది మీకే ప్రిఫరెన్స్ ఇచ్చేదంటే ఆయన ఏమనల్లా. కాబట్టి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాప వాళ్ళ కష్టాన్ని రోడ్లో పడుతుంటే మాకే బాధ వేస్తుంది. పిల్లకాయలు తిరుగుతున్న అంగన్వాడీ వర్కర్ ఈరోజు రోడ్డు పక్కన వచ్చి గవర్నమెంట్ ఆఫీస్ ముందు ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ వేతనాల కోసం నువ్వు తెలియజేయ కొంచెమైనా కనీసం కనికరించు. నీకేం తెలుసు, 200 కిలోమీటర్ల నుంచి ఒక హెలికాప్టర్ తెచ్చుకొని 20 కిలోమీటర్లు పోతుంది అదే హెలికాప్టర్లో. రోడ్డుపై తిరిగితే పాప ఇట్లాంటి వాళ్ళు బాధలు తెలుస్తాయి మీకు. మీకేం తెలుస్తుంది హెలికాప్టర్ కానీ. కాబట్టి ఇప్పటికన్నా మా బోర్డు పట్టించుకుని అంగన్వాడీ వాళ్ళది వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే మీకు ఎంతో కృతజ్ఞతగా ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళ బాధ కొంచెం చూడండి, మేము చూడలేకపోతున్నాము. ఎందుకంటే ఇంతమంది రోడ్డు పక్కన కూర్చొని దుమ్ము ధూళికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి మనసు పెట్టి వీళ్ళ సమస్య పరిష్కరిస్తే కొద్దిగా బాగుంటుంది. కానీ తొందరగా ఆగితమ్మా మన సమస్య పరిష్కరిస్తారండి. కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వెళ్తే మాత్రం మీరు మాత్రం ఈ మాత్రం రోడ్లో తిరిగే పరిస్థితి మాత్రం 100% తీసుకుని రామని ఖచ్చితంగా చెప్తాను. చాలా thanks మా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మంచిగా అట్లే.
వంశీ కదా
అంగన్వాడీ
చిత్తూరు
వారి యొక్క డిమాండ్ కోసం, వేతనాల పెంపుదల కోసం, న్యాయమైన కోరికల కోసం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ పరిష్కారం మా వంతు తప్పకుండా శాంతియుతంగా అనేక మార్గాల ద్వారా మీరు నిరసన తెలిపారు.
పోదన్నా.
ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో
ముందు ముందు
నాకు తెలియదు.
హలో 10,500 రూపాయలు జీతం 6,200 నుంచి 15,500 రూపాయలు పెంచిన
ఇంకా ముందు పోయా.
ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు మాత్రం పెంచారు. కానీ పచ్చి అబద్ధం ఒకటి ప్రతిజ్ఞాముఖంగా చెప్తున్నాడు, మేమే పెంచినాం 3000. చంద్రబాబు నాయుడు రికార్డు ఉంది ప్రభుత్వం దగ్గర, ఈయన దగ్గర ఉంటుంది. ఈయన చూసుకోవాలి ఒకసారి. తాడేపల్లిలో కూర్చుంటే నువ్వు అది తెలియదు, సచివాలయానికి వచ్చి చూడు రికార్డు. తెలుగుదేశం ప్రభుత్వంలో పెంచామా, మన ప్రభుత్వంలో పెంచామా 3000 అనేది? ఇలాంటి అబద్ధాలు మానేసి.